నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యాపారపరంగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. అలాగే వ్యక్తులతో మీకున్నటువంటి అనుబంధాలను కోల్పోకుండా జాగ్రత్తగా వాటిని ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో కష్టపడి పనిచేయవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. పారిశ్రామిక రంగాల వారితో కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త నక్షత్రమాలికా స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఉద్యోగపరంగా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వివిధ రూపాల్లో మీ అభివృద్ధి ఇతరులకు ఇబ్బందికరంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా పనులు చేపడుతూ ఉండాలి. అలాగే కుటుంబ పరంగా ఉన్నటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలను కూడా పరిష్కారం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ప్రయాణపరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. అలాగే మీకున్నటువంటి తెలివితేటల వలన కొన్ని అవకాశాలు కూడా కలిసి వస్తుంటాయి. శారీరక ఆరోగ్యాలపైన దృష్టి పెడుతూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం పనికిరాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు తమకున్నటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఎంతో దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు కూడా ఏర్పడుతుంటాయి. మీకున్నటువంటి ముందు చూపు, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని పెద్దవారిని కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. కొన్ని పట్టుదలతో కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. సింహరాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు సానుకూలమవుతుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో మీరు అనుకున్నటువంటి పనుల విషయంలో పురోభివృద్ధి చక్కగా ఉంటుంది. అలాగే మంచి మంచి నిర్ణయాలు తీసుకుని అందరి ప్రశంసలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంతనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ మహావిష్ణువుకు తులసి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అలాగే శక్తికి మించినటువంటి వాగ్దానాలు, హామీలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రాజకీయ నాయకులకు ప్రజలతో సత్సంబంధాలను జాగ్రత్తగా కొనసాగిస్తూ ఉండాలి. అలాగే వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాదుల్లో చక్కగా వ్యవహరించటం వలన మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. అలాగే తెలివితేటలను ఎక్కడ ఉపయోగించాలో అక్కడ మాత్రమే ఉపయోగించాలి. లేకపోయినట్లయితే మీ కష్టమంతా కూడా వృధా అవుతూ ఉంటుంది. దగ్గర ప్రయాణాలు చేయగలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార కార్యక్రమాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ షణ్ముఖనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు కుటుంబ పరంగా తోడ్పాటు సహకారాలు లభిస్తుంటాయి. అలాగే ఉద్యోగపరంగా కొన్ని కీలకమైనటువంటి సమయాల్లో సమర్థవంతంగా మీ అధికారులు మీకు అప్పజెప్పిన పనులను బాధ్యతగా నిర్వర్తించగలుగుతారు. అలాగే ధైర్యంతో కొన్ని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కుటుంబ పరంగా ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి నమస్కార ప్రార్థనా శ్లోకమును చదువుకోవటం మంచిది. ధనుస్సు రాశి వాళ్లకు ఆర్థికంగా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల పరంగా పోటీతత్వాన్ని అధిగమిస్తారు, విజయాలను సాధించుకుంటారు. అలాగే వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని పరిచయాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. ప్రయాణాలు ఉపయోగపడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి యొక్క పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో కొత్త కొత్త పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధి సాధించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీకున్నటువంటి ఆలోచనలను విస్తరింపచేసే ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే నూతనమైనటువంటి కొన్ని రకాల ఒప్పందాలను కూడా కుదుర్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి.
కుంభరాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగంలో మంచి పురోభివృద్ధి కలిసి వస్తుంది. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పని ఒత్తిడి పెరుగుతుంది. విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారిని విశేష పుష్పాలతో అర్చించండి. మీనరాశి వారు వ్యక్తిగత అభివృద్ధి కోసం అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. మీ అభివృద్ధి ఇతరులకు కొంత అసూయను కలగచేస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనుల విషయంలో కొంత కొంత రహస్యంగా కూడా మీరు వ్యవహరిస్తూ ఉండాలి. ఏవైతే మీరు ఆశించిన ప్రయోజనాలు ఉంటుంటాయో వాటిని పట్టుదలతో సాధించుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వైష్ణవీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గజలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.